అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group, Eluru. ఈరోజు మీకు ఒక కొత్త ప్రాపర్టీ చూపించబోతున్నానండి. ఏలూరు మున్సిపాలిటీ పరిధిలో డిటిసిపి లేఅవుట్లో మనకి నూట యాభై ఐదు గజాలలో నిర్మించినటువంటి అద్భుతమైనటువంటి ఒక ఇండివిజువల్ టూ బిహెచ్కే హౌస్ అనేది మీకు చూపించబోతున్నాను. సార్ మీరు లోపలికి వచ్చినట్టయితే చూసుకున్నట్టయితే ఇది కార్ పార్కింగ్ ఏరియా అండి. మీరు ఎలాంటి కార్ తెచ్చుకున్నా కూడా ఇక్కడ ఈజీగా కారు, ఇన్నోవా కారు పెట్టేస్తుందండి, పెద్ద కారు పెట్టేస్తుంది. బ్రహ్మాండంగా మనకి చాలా స్పేస్ ఉంటుంది. తర్వాత చక్కగా వీలుగా ఉండే విధంగా పైన ఇవ్వడం జరిగింది. చుట్టూరు కూడా తిరగడానికి ఉందండి. ఓకే, అదేవిధంగా ఇటు చూసుకున్నట్టయితే, ఇటు పక్క చూసుకున్నట్టయితే గార్డెన్ గార్డెన్ కిందగా మీరు పూల మొక్కలు కానీ అలాంటి కుండీలు కానీ ఏదైనా పెట్టుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా అవుటర్స్ ఎవరైతే ఎవరైనా అన్నోన్ పర్సన్స్ ఎవరైనా వచ్చినా బయట స్పెసిఫిక్ బాత్రూమ్ ఫెసిలిటీ ఇవ్వడం జరిగింది. స్టెప్స్ అండి. అదేవిధంగా లోపలికి వెళ్ళినట్టయితే మనకి ఎంట్రన్స్ మొత్తం కూడా టేక్ వాడడం జరిగిందండి. సో ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఈస్ట్ ఫేసింగ్ హౌసు మనకి నార్త్కి కూడా డోర్ ఇవ్వడం జరిగిందండి. నార్త్ కూడా డోర్ ఇచ్చారు. ఓకే, ఈస్ట్ నుంచి మనం లోపలికి వస్తున్నాం. అదేవిధంగా చూసుకు ఎల్ షేప్లో మనం సోఫా తెచ్చుకున్నా కూడా చాలా స్పేస్ ఉండే విధంగా మనకి ఈ హాల్ అనేది ఉండడం జరిగిందండి. టీవీ యూనిట్ ఇక్కడ వస్తుందండి, చాలా పెద్ద టీవీ యూనిట్. ఇంకా ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా పెడతారు, ఇవన్నీ కూడా వర్క్ జరుగుతూ ఉంది. ఓకేనండి. ఒకసారి అదేవిధంగా కిచెన్ చూసుకున్నట్టయితే చాలా పెద్ద కిచెన్ అండి, ఓపెన్ కిచెన్ అనమాట. చాలా పెద్ద కిచెను. ఆల్మోస్ట్ మీకు ఓన్లీ కిచెనే ఒక పదిహేను అడుగులు కిచెనే ఉందండి. ఆల్మోస్ట్ మీరు మొత్తం అంతా చూసుకున్నట్టయితే అల్మారాలు కానీ చుట్టూరు గ్రానైట్ ఫినిషింగ్ కానీ చక్కగా ఇవ్వడం జరిగింది. మొత్తం వర్క్ జరుగుతూ ఉందండి, లోపలంతా వర్క్ జరుగుతూ ఉంది. సో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్ అయిపోతే దీని అందం కూడా చాలా బాగుంటుంది. ఇది మనకి ఏలూరు ఏలూరుకి అతి దగ్గరలో ఉందండి, మున్సిపాలిటీ పరిధిలోనే ఉంది. ఓకేనండి. అదేవిధంగా డైనింగ్ హాల్ అండి, ఇక్కడ డైనింగ్ హాల్ ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో చాలా స్పేషియస్గా ఉందండి. అదేవిధంగా చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్గా ఉందండి. దీనికి ఓ పక్క అల్మార్ ఇచ్చారు, తర్వాత బీరో పెట్టుకోవడానికి ఇచ్చారు, తర్వాత పైన కూడా షెల్ఫ్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఓకేనండి. ఇక్కడ కూడా డ్రెస్సింగ్ టేబుల్ టైపు చక్కగా ఇవ్వడం జరుగుతుందండి. ఓకే, అదేవిధంగా చెప్పాలి చూడొచ్చు, మొత్తం అంతా కూడా ఫిక్స్ చేస్తారండి, ఇంకా వర్క్లో ఉంది కాబట్టి. సో ఆ విధంగా కూడా మనం చూసుకోవచ్చు. పైన కూడా అన్నీ పెట్టుకోవడానికి వస్తువులు ఏదైనా పెట్టుకోవడానికి అవకాశం ఉంది. సీలింగ్ కూడా అంతా కూడా వర్క్ జరుగుతూ ఉందండి. ఇప్పుడిప్పుడే లైటింగ్స్ అని అవన్నీ ఇవన్నీ కూడా ఫిక్స్ చేస్తూ ఉన్నారు. సో ఆల్మోస్ట్ ఒక eighty percent of the work అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఓకే, అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా చూసుకున్నట్టయితే చాలా స్పేసియస్గా ఉంది. ఇది కూడా సేమ్ అండి, కాకపోతే కిడ్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వలేదండి. సో కిటికీలు సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారు, గ్లాసెస్ ఇచ్చారు, విండోస్. సో చక్కగా చాలా బాగుందండి. దీనికి ఇక్కడ ఒక కర్టన్ టైపు చక్కగా వేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందండి. చూసుకోవాల్సిన పని ఉంటుంది, చాలా బాగుంటుంది. పైన కూడా సీలింగ్ కూడా చక్కగా ఫ్లవర్స్ టైపులో డిజైన్ చేయడం జరిగిందండి. ఒక లైటింగ్స్ వేస్తే కనుక చాలా అందంగా ఉంటుందండి ఇది. ఓకే, సో దీనికి వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్కి వచ్చేసి బాత్రూమ్ మనకి బయట ఇవ్వడం జరిగిందండి. సో ఇది కూడా చాలా స్పేసియస్గా ఉందండి బాత్రూమ్ కూడా. ఓకే, సో అది ఇండియన్ స్టైలా వెస్ట్రన్ స్టైలా అనేది the choice is yours అండి. అది ఇప్పుడు ఎవరైతే వచ్చి తీసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు అయితే ఖచ్చితంగా చూస్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత దీని లుక్ కానీ స్టైల్ కానీ అంతా కూడా చాలా మారిపోతుందండి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే కిచెన్ అండి. కిచెన్ చాలా బాగుంది, చాలా పెద్దగా వచ్చింది. ఒకసారి మీరు ఎక్కడి నుంచి ఒకసారి చూసుకున్నట్టయితే కిచెన్ అంతా కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఇదంతా కూడా కిచెన్ అనమాట. సో పక్కనే పూజ గదికి ఫిక్స్డ్గా చేసుకునే విధంగా ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఇస్తారు, పూజ గదికి సంబంధించి ఇక్కడ ఇస్తారండి. ఓకే, ఇదంతా కూడా పూర్తిగా ఆలోచించి వీళ్ళు ప్లానింగ్ చేయడం జరిగిందండి. ఇంజనీరింగ్ ప్లాన్ కూడా చాలా బాగుంది. ఇది ఏలూరు నగరంలోనే మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఒక వెంచర్, అది డిటిసిపి వెంచర్ అండి. మనకి అతి తక్కువ దూరంలోనే మనకి ఉంది ఈ హౌస్ అనేది. నూట యాభై ఐదు గజాలలో ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంది. నన్ను చాలామంది అడుగుతూ ఉన్నారు రీజనబుల్లో హౌసెస్ చూపించమని. సో ఈ హౌస్ రీజనబుల్లో హౌస్ అండి. ప్రైస్ అనేది మీరు ఒకసారి కనుక నన్ను సంప్రదిస్తే ఎగ్జాక్ట్ లొకేషన్ అండ్ ప్రైస్ అంటే ఇవన్నీ డీటెయిల్స్ కూడా మీకు చెప్తాను. తర్వాత ఇప్పుడు మీకు చూపించిన వీడియోతో పాటు ఇంకా మీకు ఎక్స్ట్రాగా ఏమేమి ఇస్తా ఉన్నారు అనేది నేను చెప్తాను. అదేవిధంగా కార్ పార్కింగ్ ఉంది, బోర్ ఫెసిలిటీ ఉందండి, బోర్ వేశారు. అదేవిధంగా లోన్ ఫెసిలిటీ ఉందండి. సో మేజర్ బ్యాంక్స్ కూడా లోన్ ఇవ్వడానికి ముందంజలో ఉన్న ఉన్నాయండి. ఈ హౌస్ డీటెయిల్స్ ఇంకా మీకు కావాలి అనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి. నా number double nine triple six nine two three nine six. అదేవిధంగా ఈ హౌస్కి సంబంధించి కానీ తర్వాత వేరే హౌసెస్కి సంబంధించి కానీ లోన్స్, హోమ్ లోన్స్ కానీ, పర్సనల్ లోన్స్ కానీ, మార్టిగేజ్ లోన్స్ కానీ, కన్స్ట్రక్షన్ లోన్స్ కానీ ఇవన్నీ కూడా మేము చేస్తామండి. రిజిస్ట్రేషన్ వర్క్ చేస్తాము. ఓకేనండి. సో వీటికి సంబంధించి మీరు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంది అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఓకేనండి. Thank you so much.